ఏనా
ఒక్క నిమిషం.
అరవై లక్షలు అయితే ఇస్తాను.
ఇది వచ్చేసి ఇటు
పెనమకూరు thotlavalluru
పెన్నమూగురు thotlavalluru వెళ్ళే రోడ్డు. ఏదంటే thotlavalluru నుంచి కరకట్టకి వెళ్ళిపోవటం ఇటు సైడ్, tar road పాయింట్.
ఊరికి రెండు కిలోమీటర్ల thotlavalluru రెండు కిలోమీటర్లు,
అక్కడ టాటా వెళ్ళేదేమో అటు సైడ్ ఏమో, అది భద్రాజపాలెం అటు సైడ్ వెళ్ళే రోడ్డు. అటు నుంచి కూడా పెనమకూరు వెళ్ళొచ్చు. ఇటు కూడా పెనమకూరు ఉయ్యురు, ఉయ్యూరుకి వెళ్ళే రోడ్డు. ఇటు thotlavalluru రోడ్డు, ఉయ్యురు thotlavalluru రోడ్డు. ఇక్కడ tar road బిట్ ఐదు ఎకరాలు వచ్చిందండి. ఈస్ట్ ఫేస్, తూర్పే కదండి, దక్షిణమా? సారీ, దక్షిణం ఫేసింగ్ అండి ఇది. ఇదిగోండి ఇది హద్దు, ఈ వంతెన దగ్గర ఉంది చూడండి ఈ హద్దు, ఈ గట్టు, ఇది ఈ గట్టు అలా వెనకాతల మొక్కజొన్న వరకు. అలాగే అటు సైడ్ అదిగోండి అక్కడ రెండు స్తంభాలు ఉన్నాయి చూడండి. ఆ రెండు స్తంభాల అవతల, ఆ రెండు స్తంభాల అవతల వచ్చే సన్న గట్టు వస్తుంది చూడండి, నా ఏళ్ళు చూపిస్తుంది గట్టు. ఆ గట్టు అలా తిన్నగా అది బిట్ అయితే చదరంగానే ఉందండి. ఐదు ఎకరాలు
ఐదు ఎకరాలు.
మొత్తం ఐదు ఎకరాలు బిట్టండి, tar road ఫేసు. ఈ పొలం వచ్చి కుమ్మమూరు కింద వస్తుంది. కుమ్మమూరు అంటే అది ఉయ్యూరు దగ్గర ఉంది, అది కుమ్మమూరు. ఇక్కడ పంచాయతీ పొలాలు పొలిమేర ఇక్కడ వరకు ఉంది. ఇది thotlavalluru ఉయ్యూరు వెళ్ళే రోడ్డు, tar road.
thotlavalluru రెండు కిలోమీటర్లు,
ఎంత ఎన్ని కిలోమీటర్ అండి thotlavalluru? ఉయ్యూరు ఐదు ఉండిద్దా?
ఉయ్యూరు ఏడు.
ఉయ్యూరు ఏడు. thotlavalluru ఇక్కడ నుంచి కరకట్టగా రెండు కిలోమీటర్లు అండి. ఇక్కడ నుంచి కరకట్టగా రెండు కిలోమీటర్లు. వాటర్ ప్రాబ్లం అయితే ఏముండదు, ఏ క్లాస్ ఉండిద్ది.
బోరు ఉంది,
ఇక్కడ నుంచి ఉయ్యూరుకి అయితే సెవెన్ కిలోమీటర్స్. బోర్ అది కూడా చెట్టు దగ్గర అదేగా బోరు.
అది చెట్టు.
ఇచ్చే రేటు కాదు, చెప్పిన రేట్ ఎంత అండి?
అరవై ఐదు చెప్పారు, అరవై అరవై పైన అయితే ఇస్తారు.
అరవై ఐదు లక్షలు చెప్తున్నాండి. ఎకరం అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కుమ్మమూరు ఊరు, thotlavalluru ఉయ్యూరు tar road facing.